కనవచ్చు బయలు లేదని అనవచ్చునే, ఇట్టిదట్టిదనవచ్చునే, ఛీ యనరాదు ఎరుక కెన్నడు. కనుకనే ఈ బయలు ఎల్లా కాలముంచుంది, దీనందెరుకే కాలములేంది. వినుమీలేనెరుకను వివరించ శూన్యమౌ అనుమానమే మెరుకగను విశ్వమట్టిదే కాలముంచుంది, దీనందెరుకే కాలములేంది.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం పరిపూర్ణ బోధయందు నాలుగవ కందార్థాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఇట్టిది అట్టిది అనరానటువంటిది బయలు అదిగో చూడు అని, ఈ శూన్యము అనబడేటువంటిది అది అంతలో ఉండి అంతలో పోయేటువంటిదేనని, ఇది ఈ పరిపూర్ణములో ఈ ఎరుక అనబడేటువంటిది ఆ పలుకు ఏదైతే ఉన్నదో ఆ పలుకు ఇంకా ఉండదని, బయలును నీవేమన్నా కానీ ఒప్పుతాను కానీ నీ మాటను మాత్రం ఒప్పను అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో శిష్య కన్నవచ్చు బయలు లేదని అనవచ్చునే, ఇట్టిదట్టిదనవచ్చునే, ఛీ ఎనరాదు ఎరుకకెన్నడు, కనుకనే ఈ బయలు ఎల్లా కాలముంచుంది, దీనందెరుకే కాలము లేంది. ఎరుక ఏ కాలములోనూ లేనిది శిష్య, అది నిలిచేటువంటిది కాదు నాయన. బయలు సర్వకాల సర్వావస్థల ఎందు కూడా ఏక ప్రకారము ఉండబడేటువంటిది నాయన అది. అందుకే బయలు ఎల్లకాలము ఉండబడేటువంటిది అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. శిష్య, గత మూడు కందార్థముల ద్వారా నీకు రూఢీ చేస్తూ వస్తున్నాను నాయన. ఈ ఉత్తబట్ట బయలును ఉండ చూడమన్నాను, తదుపరి లేదనకు అదిగో ఉన్నది అని చెప్పాను.
బయలును అదే కనుగొనిమి అన్నాను. ఇక్కడ కనవచ్చు బయలు లేదని అనవచ్చునే, కనిపించేటువంటి దానిని లేదని అన అనవచ్చా? నిజ శిష్యుడైనటువంటి వారు, గురుగోప్యాన్ని కన్నటువంటి వారు అనగలరా? కనబడేటువంటి దానిని లేదని అనగలరా? ఎదురుగా ఉన్న దానిని అది కాదు అనగల అని అనేందుకు వీలవుతుందా శిష్య? బయలును లేదని అనకూడదు నాయన. ఇట్టిదట్టిదనవచ్చునే, అది ఎలాంటిది అలాంటిది అని అనవచ్చా బయలును? దానికి పోలిక చెప్పవచ్చా? దానిని వర్ణించవచ్చా? అది ఆ గురు శిష్యుల మధ్యలోనే ఉన్నది శిష్య. ఆ సూత్రం అఘోఢమైనటువంటిది. అలా ఆరూఢాతీత స్థితిని పొందినటువంటి వారే శిష్య నిజ శిష్యులైనటువంటి వారు, నిజ గురువులైనటువంటి వారు. దానిని ఇట్టి దట్టిది అనరాకూడదు నాయన, చీనాయన తప్పునాయన, అది చీ అనరాదు, అలా అనకూడదు శిష్య. ఎందుకంటే కనబడేటువంటి బయలును లేదని అనవచ్చా? అనకూడదు నాయన, చీ అనరాదు. ఎరుక కెన్నడు కనుకనే ఏమని ఈ ఎరుక అనబడేటువంటిది అంతలో వచ్చి అంతలో పోయేటువంటిది. అందుకే చీ అనరాదు ఎరుక కెన్నడు. ఏమని? కనబడేటువంటి పరిపూర్ణమును లేదు అని అనకూడదు. అయితే అదే మాట ఎరుకకు అనకూడదు శిష్య. చీ అనరాదు ఎరుక కెన్నడు, దానితో దీన్ని పోల్చి అనవచ్చా? ఈ శూన్యమును పరిపూర్ణము అనవచ్చా శిష్య? అనరాదు. కావున ఎందుకు అనరాదంటే బయలు ఎల్లకాలము ఉండబడేటువంటిది, ఎరుక ఏ కాలమునా లేనటువంటిది శిష్య. వినుమి లేనెరుకాను వివరించ శూన్యమౌ. ఈ ఎరుకను వివరిస్తే ఏమవుతుంది? ఇది నిజ గురుదేవుని ద్వారా దీనిని సవివరంగా వివరించినటువంటి వారికి ఇది వివరించగా ఏమైంది? ఇది శూన్యమవుతుంది. ఏదైతే నీవు అధిష్టానముగా భావించి ఉన్నావో ఈ అధిష్టాన బింబమైన అధిష్టాన ప్రతిబింబ చైతన్యమైనప్పటికీ కూడా ఈ రెండు కూడా శూన్యమయ్యేటువంటివి. ఈ లేనెరుకాను వివరించ శూన్యమవుతుంది శిష్య. ఇది ఉండబడేటువంటిది కాదు. కానీ కనవచ్చేటువంటి బయలును మాత్రం లేదని అనకూడదు నాయన. అనుమానమేమెరుకగను విశ్వమట్టిదే, అనుమానమేమెరుక గను విశ్వమట్టిదే.
విశ్వాన్ని ఇది వేరే కాదు, నేను వేరే విశ్వం వేరే కాదు శిష్య, ఈ ఎరుకే విశ్వం. అందుకే నాయన నీకు మొట్టమొదటి కందార్థంలో చెప్పాను కదా, నీవని నేనని జగమని ఎరుకను భావింపుము అని. ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో ఇది వివరింత శూన్యమవుతుంది కదా. ఇక అనుమానం ఏమున్నది? ఈ ఎరుక అనబడేటువంటి దానిని చూసినట్లయితే ఇది విశ్వము కూడా ఎరుకే, అలాంటిదే, రెండు వేరు కాదు. అనుమానమేమెరుకగను విశ్వమట్టిదే, అలాంటిదే నాయన ఈ విశ్వం. ఇది విశ్వమట్టిది ఏ కాలం ఉంటుంది? ఏ కాలంలో ఉన్నది ఇది? అంతలో వచ్చి అంతలో పోయేటువంటిది ఏ కాలంలో ఉంటుంది ఇది? కను విశ్వమట్టిది ఏ కాలం ఉంటుంది? దీనందరికే కాలము లేంది. ఈ విశ్వము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది కానీ, ఈ ఎరుక కానీ, ఈ తోపింపబడినటువంటి ఎరుక కానీ ఏ కాలమున లేనటువంటివి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ముప్పై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.